హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తం ఫుల్ వీడియో చూడండి. నేను మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా, అసలు ఇక్కడ ఏం జరిగింది ఏంటి అన్నది కూడా మీకు చూపిస్తాను. ఇవాళైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఇవాళ ఫెస్టివల్ కూడా ఇవాళైతే మంచిగా జరిగింది పార్టీ. అదేంటో కూడా మీరు చూడండి. ఇక్కడైతే మార్నింగ్ అయితే పిల్లలకైతే టిఫిన్ పూరీ చేసాము. పిల్లలు అయితే తింటున్నారు. వాళ్ళైతే అమ్మ చపాతీ చేస్తుంటే కాల్చి పిన్ని అను ఆ వదిన వాళ్ళు కాల్చి ఇస్తే అవైతే పిల్లలు తింటున్నారు మంచిగా. వాళ్ళైతే ఇష్టంగా తింటున్నారు. మా చిన్నయ్య అయితే నాకు కావాలి అని కలబడుతుండు. అయితే ముగ్గురికి అయితే ఇచ్చేసాను నేను, అయిపోయింది. ఇక్కడ ఈవినింగ్ అయితే ఇవైతే వచ్చినాయి గప్చీపులు వస్తే పిల్లలు అయితే స్నాక్స్కి తీసుకుంటున్నారు. అన్నయ్య అయితే ఇక దగ్గరుండి తీసుకుంటుండు. పిల్లలు ఇసుకిస్తున్నారని వాళ్ళకైతే నలుగురికి అయితే ఇప్పించాము. పిల్లలు ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటారా హ్యాపీగా ఉందని అంటే సిటీలో మా ఊర్లోనైతే అన్నీ దొరుకుతాయి, ఇక్కడైతే దొరకవు కదా తొందరగా. అంటే ఇవి దొరకవు, పానీపూరి అయితే దొరకవు, కాయలు ఫ్రూట్స్ ఇవే దొరుకుతాయి కానీ పానీపూరి అయితే దొరకదు. పానీపూరి అయితే తీసుకున్నాము. సాయంత్రం అయితే ఇక ఈరోజైతే పిన్ని వాళ్ళది మ్యారేజ్ డే, అందుకే మటన్ తెప్పిస్తే మటన్ అయితే మంచిగా క్లీన్ చేసి చేస్తుంది అన్నయ్య అయితే. చాలా అంటే చాలా బాగుంది. 2 కేజీల దాకా తీసుకొని అయితే, అంటే ఫ్యామిలీ మేమందరం ఉన్నాం కదా అందుకే ఎక్కువ తీసుకుంది. అదైతే శుభ్రంగా ఇక అన్నయ్య మా ఇంట్లో ఏదైనా కానీ అన్నయ్య క్లీన్ చేస్తూ ఉంటాడు. ఇక్కడైతే అన్నయ్య ఉంటే అన్నయ్య క్లీన్ చేస్తాడు, అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా అన్నయ్య క్లీన్ చేస్తాడు. ఇక ఇక్కడైతే పప్పు కుక్కర్లోనైతే ఉడకబెట్టాలని అందులో అయితే పెట్టేస్తుంది. కొద్దిగంట పసుపు మళ్ళీ ఉప్పు వేసిన తర్వాత కలవ తిప్పుకోవాలి ఒకసారి. అట్లా కలవ తిప్పి వదినైతే గ్యాస్ మీద పెట్టేసింది. మంచిగా ఉడికిన తర్వాత తాలింపు చేసుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుందని అలా అయితే చేస్తుంది. నాకైతే పప్పు కుక్కర్ అంటే చాలా భయము. తాలింపు అయితే చేసాము, చూశారు కదా. బాగా పసుపు వేయటం వల్ల ఆ కలర్లోకి వచ్చింది. పసుపు వేసి ఉడకబెట్టుకుంటే మనకి టేస్ట్ ఎక్కువ ఉంటుంది, మంచిగా ఉంటుంది. అంటే ఏంటంటే ఏదైనా కానీ మనం పసుపు వేయటం వల్ల ఏమన్నా క్రిములు అలాంటివి ఏమన్నా ఉంటే చనిపోతాయి, అందుకే అట్లా చేస్తూ ఉంటారు. అట్లానే తాలింపు అయితే చేసి వదిన దాంట్లో గిన్నెలోకి అయితే వేస్తుంది. ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయి, హడావుడిగా ఉన్నాం మేము. ఎందుకంటారా హడావుడిగా ఎందుకున్నామంటే ఇవాళ పెళ్లి రోజు బాబాయ్ వాళ్ళది, పిన్ని బాబాయ్ది, అందుకే మేమైతే హడావుడి చేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే మేము ఫ్యామిలీతో వచ్చిన తర్వాత అనుకోకుండా జరిగింది. ఇక వాళ్ళు అన్నారు కదా మంచిగా చేసుకుందామని చెప్పారు. సరేలే అన్నయ్య వాళ్ళు కూడా చేస్తా అంటే సరేలే అని ఇక మేము ఒకరు పని చేస్తున్నాము. అంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటే తొందరగా కంప్లీట్ అయిద్దని ఒకళ్ళు కూర చేయటం, ఒకళ్ళు అన్నం వండటం అలా అయితే చేసుకుంటాను.
ఇక్కడ మేము మంచిగా వ్యవహారం పెట్టుకుంటా పని అయితే తొందరగా చేసుకుంటున్నాము. అలాగనే ఈరోజు అయితే తల్లాడ కూడా వెళ్ళొచ్చాము. తల్లాడ వెళ్ళి మేము మాకు కావాల్సిన సర్ప్రైజ్ చేయాలని మేమైతే ఇవైతే తీసుకొని వచ్చాము. ఏం తీసుకొచ్చానో కూడా మీకు చెప్తాను. మా వదిన మేము అందరం అయితే వెళ్ళాము. ఉప్పు కారం పసుపు అన్నీ వేసి కలవ తిప్పుతుంది వదిన. మేము అనుకోకోకుండా ఈ రోజైతే పెళ్లి రోజు అయితే చేస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది మాకు. ఎందుకంటారా, మా పెన్నికి కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే మా వాళ్ళందరూ ఉంటారు, మేము ఇలా చేసుకుంటాము అని అయితే అనుకోలేదు. అనుకోకుండా అయితే ఇలా జరిగిపోయింది. కొంచెం పులుపు ఉండటం వల్ల ఇక మళ్ళీ కొంచెం అంతా కారం వేసి వదిన కలవ తిప్పుతుంది. ఇక్కడైతే నేనే అన్నం వండాను ఈరోజు. నా చేతుల మీదే బగారా అయితే వండాను. దాంట్లో కర్రీ రెడీ అయింది, అన్నం కూడా రెడీ అయిపోయింది. మేము అంటే చెప్పాను కదా తల్లాడ వెళ్ళి కేక్ తీసుకొని వద్దామని తల్లాడికైతే వచ్చేసాము. నేను ఇక్కడ అనుకోకుండా వీడియో తీయటం జరిగింది, అందుకే కొంచెం అటు ఇటుగా వచ్చింది, మంచిగా అయితే రాలేదు, ఏమనుకోబాకండి. ఈసారి మంచిగా క్లియర్గా అయితే నేను తీసి పెడతాను. అంటే నేను చెప్పాను కదా, ఏదైనా మనం అనుకోకుండా జరిగిపోతాయి, అది మనకి ఆ టైంలో ఇట్లా జరిగిద్ది అనుకోం కదా, ఎప్పుడో సర్ప్రైజ్ జరుగుతూ ఉంటుంది. అయితే మా పెద్దొదిన అయితే కేక్ తీసుకోవటానికి మా పెద్దొదిన నేను అన్నయ్య అయితే వచ్చాము. ఇక్కడైతే కేక్ తీసుకొని బయటికి అయితే వచ్చేసాము. తర్వాత అక్కడ ఒక షాప్కి వెళ్ళాలని ఆడైతే ఆగాము. ఇప్పుడు ఇంటికి వచ్చేసిన తర్వాత డెకరేషన్కి అయితే చేస్తున్నాము. మేమైతే అనుకోలేదు ఇంత మంచిగా చేస్తామని అయితే అనుకోలేదు. ఏంటంటే ఎప్పుడు వాళ్ళు మామూలుగా అయితే కేక్ కట్ చేస్తారు కానీ ఇంత అయితే చేయరు. ఇవాళ అనుకోకోకుండా మేము చేస్తున్నాం. మా బాబాయ్ అయితే హీరోలాగా ఉండు ఇవాళ, చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడైనా ఇలాంటివి జరిగినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇది వాళ్ళు పెళ్లి రోజులు ఎన్నో చేసుకున్నారు కానీ ఇవాళ ఇంత గ్రాండ్గా మంచిగా బట్టలు వేసుకొని మా బాబాయ్ మంచిగా రెడీ అయ్యి చేసుకోవటం ఫస్ట్ టైము ఇట్లా చేసుకోవటం. అది చూడండి, అవి అయితే మస్తు పడుతున్నాయి అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఇంకోసారి ఎప్పుడైనా చేసినా కానీ ఇలా చెయ్యాలి అనిపించింది, అంత బాగుంది. మా పిల్లలైతే అంత హడావుడి హడావుడి చేస్తున్నారు, వాళ్ళకి కూడా సంతోషంగా ఉంది. ఇది కావాలని వాళ్ళ అత్తనైతే ఒకటే బతిలాడుతున్నారు, మా ఖుషి రాకి అత్తాయి అత్తాయి అని బతిలాడుతున్నారు. ఇంకా మా అన్నయ్య చూస్తున్నారు కదా, మా అన్నయ్య అయితే ఇక కేకు ఇలా కట్ చేసి ఇవ్వని అయితే చెప్తుండు పెన్నీకి. అంటే తెలుసు కానీ వాళ్ళు పూర్తిగా కట్ చేయరు కదా, అది ఎట్లా కట్ చేయాలి అన్నది కూడా చెప్పిండు. ఇక కట్ చేసి అయితే ఇస్తుండు. మేమందరం అయితే ఇక మంచిగా రెడీ అయ్యి ఎంజాయ్ చేస్తున్నాం, పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నాము. మా ఊరు వచ్చిన తర్వాత అనుకోకోకుండా మా పిన్ని వాళ్ళ ఊరు వచ్చిన తర్వాత అయితే అన్నీ జరిగిపోతున్నాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత హ్యాపీగా ఉంటానని అయితే అనుకోలే. సమ్మర్లో మీకు చాలాసార్లు వీడియోలో చెప్పాను, నేను ఊరు వెళ్ళట్లేదు, మా ఊరైతే వెళ్ళట్లేదు, మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళట్లేదు, ఎటు వెళ్ళట్లేదు అని మీకు చెప్పాను కదా.
అనుకోకుండా ఒక వారం రోజుల నుంచి అయితే మేము ఊరు వెళ్తూ ఉన్నాము ఒకదానమ్మట ఒకటి. ఇవాళైతే నేనైతే 5 డేస్, ఇప్పుడు 5 డేస్ దాకా అయింది ఇక్కడికి వచ్చి ఉండమట్టికి. పిల్లలకు కూడా స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, వాళ్ళకి అన్నీ కొనాలి అని అయితే ఇక దబదబ అయితే మేము ప్రిపేర్ అవుతున్నాము. మా బావ అయితే ఫోన్ చేస్తుండు ఎప్పుడు వస్తావని, వస్తాలే అని చెప్తున్నా కానీ నేను వెళ్ళట్లేదు, కుదరట్లే అంటే ఏదో ఒకటి వస్తుంది కదా అందుకే ఇక వెళ్ళట్లేదు. వెళ్ళాలి తొందరగా అయితే. ఇగోండి ఇప్పుడైతే మంచిగా వాళ్ళకైతే కేక్ తినిపిస్తుండ్రు బాబాయ్ అయితే. వాళ్ళు ఎంత వాళ్ళకి తెలియట్లే, సిగ్గుపడతా ఉన్నారు. అంటే ఎప్పుడు వాళ్ళు ఇట్లా చేసుకుంటారులే కానీ గ్రాండ్గా ఇట్లా చేసుకోవటం అన్నది అయితే తెలియట్లేదు బాబాయ్కి కూడా. ఈ డ్రెస్ వేసుకుంటే అసలు ఇంకా బాగుండు. ఎంత తడావుడు, పిల్లలు ఉన్నారు, సందడి సందడిగా ఉంది. ఎప్పుడైనా మన ఇంట్లో ఇలాంటివి జరిగినాయి అంటే ఎప్పుడు మర్చిపోం కదా మనం. అమ్మ కూడా కేక్ అయితే తినిపిస్తుంది. వాళ్ళిద్దరైతే అక్క చెల్లెళ్ళు, సొంతం అక్క చెల్లెళ్ళు, చూస్తేనే మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. మా అమ్మ ఎప్పుడైనా మా ఇంట్లో ఏం జరిగినా కానీ మా పిన్ని వాళ్ళ ఇంట్లో మేమందరం ఇక్కడే ఉంటారు. అన్నయ్య వదిన వాళ్ళైతే ఇక్కడ ఫ్యామిలీతో ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే వచ్చి తినిపిస్తున్నారు. ఇక సరదాగా ఎంజాయ్ అయితే చేసాము. అనుకోకుండా బిర్యానీ మటన్ అయితే రెడీ చేసాము. మంచిగా హ్యాపీగా ఉంది. అత్తయ్య ఇగో పెద్దొదిన, మా పెద్దొదిన కూడా కేక్ తినిపిస్తుంది. పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళైతే ఏంటంటే మేము ఎప్పుడు తినిపియాలా, మేము ఎప్పుడు తినాలా అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. నేను మంచిగా ఉండాలని నేనేం చేస్తున్నా, ఇక ఈ వీడియోనైతే ఈరోజు బాగా గుర్తుండిపోవాలి, వాళ్ళకి కూడా తెలియాలి. అంటే ఎన్నో సంవత్సరాలకైనా మన యూట్యూబ్ ఛానల్లో ఎటు వెళ్ళదు కదా, ఎప్పుడు గుర్తుంటుంది, ఎప్పుడైనా మనం చూసుకోవచ్చు అని ఇక మంచిగా చేసి అయితే వీడియో అయితే తీశాను. చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలతో పాటు వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. మా అమ్మ కూడా అనుకోకుండా మా పిన్ని అయితే రెడీ అయిపోయింది. అంటే ఈ శారీ ఇవన్నీ అయితే అనుకోకుండా ఇక దబదబ అయితే రెడీ అయిపోయిండు. మా బాబాయ్ టిక్ టాక్ రెడీ అయిపోయిండు. అంటే మనం ఎప్పుడైనా కానీ మన కుటుంబంతో మనం ఎంజాయ్ చేయటం చాలా హ్యాపీ, ఎప్పుడు మనం మర్చిపోము. ఒక్క 2 రోజులు ఉన్నా కానీ మనం కుటుంబంతో మంచిగా ఉండాలి, కలుపుగోలుగా ఉండాలి. ఏ పని చేసుకున్నా ఏం చేసుకున్నా కానీ షేర్ చేసుకోవాలి ఒకరికొకరు. పని చేయకోకుండా అట్లా అయితే ఉండొద్దు. ఏడికి వెళ్ళినా కానీ మనం మంచిగా ఇలా ఉంటున్నారు, వీళ్ళు ఎట్లా ఉంటారు అనేలాగా మనం ఉండాలి. అంత హ్యాపీగా ఉండాలి. ఏడికి వెళ్ళినా కానీ కలిసిపోవాలి. అప్పుడు మనకు మంచిగా బంధుత్వం ఉంటుంది. ఏదైనా కానీ నా.
పైగా
బాబాయ్ హ్యాపీ మ్యారేజ్ డే. వచ్చిందిగా?
Thank you చెప్పు బాబా.
వచ్చింది.
వచ్చిందా మంచిగా?
ఖుషి పండు ఇది చూడు.
పిన్నాం బాబాయ్తోనైతే మంచిగా అయితే ఫోటో దిగుతున్నాను నేను. చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు వచ్చింది తెలుసా? నేను ఇక్కడ ఉన్నప్పుడు మా రాఖీ పుట్టినప్పుడు అయితే ఇక్కడే ఉన్నాను నేను. అప్పుడు ఆ టైంలోనే ఒకసారి అయితే పెళ్లి రోజు వచ్చింది. అప్పుడైతే ఇట్లా చేసుకోలేదు, మామూలుగా చేశారు. ఇప్పుడు మంచిగా గ్రాండ్గా అయితే చేసుకున్నారు ఇంట్లో వాటికే. ఇదైతే మా చెల్లి. అసలు మేము ఇక్కడికి వస్తే మమ్మల్ని ఎంత బాగా చూసుకునిద్దో, మా పిల్లల్ని ఎంత బాగా చూసుకునిద్దో ఎప్పుడు మర్చిపోలేము. అంత బాగా చూసుకునేది, అంత ప్రేమ ఉంటుంది. ఇక్కడైతే మేము ఫ్యామిలీతో దిగుతున్నాం మంచిగా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళకి కూడా షేర్ చేయండి. మాకు ఒక లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకైతే షేర్ అయ్యిద్ది. మీరు బాయ్ అండి, బాయ్ బాయ్.